Hello friends, ఈరోజు వీడియో వచ్చేసి ఒక కప్పు పుట్నాల పప్పుతో సన్నకారపూస ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా, ఆయిల్ పీల్చకుండా అయితే వస్తాయి. పుట్నాల పప్పుతో సన్నకారపూస ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. అదేనండి వేపిన శనగపప్పు అంటారు కదా దాన్ని. ఇది మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ పట్టేటప్పుడు అయితే గుర్తొచ్చిందండి, ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వాము కూడా వేసుకుని బాగా మెత్తని పిండిలాగా అయితే ఆడుకోవాలి. మీకు ఎంత వీలయ్యేంత వరకు అంత మెత్తగా అయితే ఆడుకోండి. చూసారు కదా, ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని జల్లెడ పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న పిండినైతే ఇందులో వేసేసుకోవాలండి. ఇక్కడ మనం వాము వేసుకున్నాం కదండి, జంతికలకైతే వాము ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం సన్నంగా పెట్టుకుని జంతికలు వేసుకోవడం వల్ల కారపూసలో అడ్డుపడతాయని ముందుగా పిండితో పాటు మనం దీన్ని అయితే ఆడేసుకున్నామండి. చూసారు కదా, అక్కడక్కడ కొంచెం అయితే వాము చిన్న చిన్నగా అయితే ఉండిపోయింది కదండి, అవి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకే ఒక కప్పు పుట్నాల పిండికి 3 కప్పులు వరిపిండిని అయితే వేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ కారాన్ని, ఒక స్పూను సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు టేస్ట్కి తగ్గట్టు కారాన్ని, ఉప్పును యాడ్ చేసుకోండి. మేమైతే కొంచెం కారం తక్కువగా తింటాం కాబట్టి ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను, సరిపోతుంది. ఈ బియ్యం పిండిని కూడా బాగా జల్లించేసుకుని ఆఖరిగా రాళ్ళు, బియ్యం గింజలు ఏమన్నా ఉంటే తీసి పడేసేసుకోండి. ఇప్పుడు మనం పుట్నాల పప్పు పిండిని అలాగే వరి పిండిని ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే వాము పిండిలో వేసుకుని ఆడుకోకుండా డైరెక్ట్గా వాము పొడన్నా చేసుకుని వేసుకోవచ్చు. నా దగ్గర వాము పొడి లేదని విడిగాని పప్పుతో పాటు వాము కూడా వేసేసుకుని మెత్తని పిండిలాగా అయితే ఆడేసుకున్నానండి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిలోకి వేడిగా మరుగుతున్న నీళ్ళనైతే కొద్ది కొద్దిగా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల పిండి బాగా సాఫ్ట్గా వచ్చి మనకి జంతికలు అన్నది క్రిస్పీగా వస్తాయండి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని తడి పొడి కింద కలిపేసుకుని ఇలా ఒకసారి ప్రెస్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పిండి లోపలికల్లా సాఫ్ట్గా రెడీ అవుతుందండి. ఈ వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల ఇందులోకి మనం నెయ్యి, నూనె ఇలాంటివి ఏమీ వేసుకోవసరం లేదు. ఈ వేడి వాటర్ వేసుకోవడం వల్ల పిండి అయితే చాలా స్మూత్గా వస్తుంది. చూసారు కదా, ఇలా చల్లారిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. పిండి మొత్తం తడిసేంత వరకు వేడి నీళ్ళు వేసుకోవసరం లేదు.
ఇప్పుడు నార్మల్ వాటర్ ఉంటుంది కదా, చల్లనీళ్ళు అయితే వేసేసుకుని పిండి మొత్తం ముద్ద అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకోకండి. నీళ్ళు ఎక్కువగా వేసుకుని పిండి లూజ్ అయ్యిందంటే మనకి కారం పూస అన్నది కొంచెం ఆయిల్ పీల్చేసే అవకాశాలు ఉంటాయి. అందుకని గట్టిగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు గట్టిగా ముద్ద అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. మరీ పలుసుగా కాదు, అలాగని గట్టిగా కలిపేసుకుంటే మనకి జంతికలు కిందకి, జంతికల గుట్కా నుంచి అయితే కిందకి రావండి. చూసుకోండి, వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని అయితే పక్కన పెట్టేసుకుని జంతికలు వేసుకోవడానికి ఉంటుంది కదండి, అది దాన్ని తీసుకుని దాంట్లోకి అయితే మనం ఇలాంటి సన్నగా ఉంటాయి చూడండి, ఇక్కడ చూపించినట్టు సన్నగా చిన్నగా ఉన్న కారపూసది అయితే పెట్టుకోవాలండి. నేను ఇక్కడ చూపించిన జంతికలదే కాకుండా మీరు గన్న మోడల్లో వస్తున్నాయి, చాలా విధాలుగా వస్తున్నాయి కదండి. మీకు ఏది వీలుగా ఉందంటే అది తీసుకోవచ్చు. నేనైతే ఇది తీసుకున్నాను. దీనికైతే చిన్న కన్నాలున్నది పెట్టేసుకుని పైన లోపల కొంచెం అయితే వాటర్ని అయితే అప్లై చేశానండి. నూనె అయితే జరగదండి, వాటర్ అయితే కొంచెం లూజ్గా అయితే దిగుతుందని వాటర్ అయితే అప్లై చేసుకున్నాను. అలాగే ఈ పిండి ముద్దను కూడా మన చేతికి తడి చేసుకుని కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇందులో పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అవ్వేటప్పుడే మనం ముందుగా స్టవ్ మీద అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టేసుకోవాలండి. మనం ఇదన్నీ రెడీ చేసుకునేటప్పటికి ఆయిల్ అయితే బాగా కాలుతుంది. చూసారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనకి ఇలా పెట్టుకోవడం వల్ల కారం పూస సన్నగా అయితే వస్తుంది. మీరు కావాలనుకుంటే ఇవే జంతికలను ఇదే పిండితో కొంచెం లాంగ్గా వేసుకోవచ్చు, రిబ్బన్ పకోడీలాగా వేసుకోవచ్చు, ఏ విధంగా అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టు జంతికల కింద అయితే వేసేసుకోవాలండి. మంచిగా వేసేసుకున్నాక కదపకుండా అలానే 2 నిమిషాల పాటు వదిలేయాలి. ఎందుకంటే చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి ఇరిగిపోతాయండి. చూసారు కదా, ఈ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత రివర్స్లో తిప్పుకొని అప్పుడైతే రెండు వైపులు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన బబుల్స్ అన్నీ తగ్గి బాగా ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఆయిల్ నుంచి తీసేసుకుని మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా జంతికల్ని మన సన్న కారపూసను అయితే వేసేసుకోవాలండి. చాలా సింపుల్గా పుట్నాల పప్పుతో మనం కారపూసను అయితే రెడీ చేసేసుకున్నాం కదండి. ఎంత సింపుల్గా చేసామో టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. ఆయిల్ అన్నది అస్సలు పీల్చవు. చాలామందికి డౌట్ ఉంటుంది ఆయిల్ పీల్చేస్తాయని, మీరు అసలు డౌట్ పడవసరం లేదు, ఆయిల్ అయితే పీల్చవండి. అలాగే కొన్ని అయితే నేను లావుగా జంతికల కింద అయితే వేసుకున్నానండి. ఇలా కారపూసే కాదు, ఇలా జంతికల కింద కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
అంతేకాకుండా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూసేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.